ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఇంతవరకు కూడా కింజరపు అచ్చెన్నాయుడు గారు మనకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. వారి స్థానంలో విద్యావంతుడు, బీసీ నేత అయినటువంటి మన విశాఖపట్నం పల్లా శ్రీనివాస్ గారిని ఇవాళ మన కొత్త అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. గాజువాక ఎమ్మెల్యేగా అయిన అత్యధిక మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీకి తిరుగులేనటువంటి మెజార్టీ సాధించినటువంటి పల్లా శ్రీనివాస్ గారిని మాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతూ వారిని మేము కొత్త అధ్యక్షుడిగా స్వీకరించడం నిమిత్తంగా ఈవేళ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఆయన ప్రచారం చేసినప్పుడు చేసినటువంటి ఐదు వాగ్దానాల మీద కూడా వితిన్ గెలిచినటువంటి సెకండ్లో ఆయన సంతకాలు పెట్టి మనందరికి కూడా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది అనే నిరూపించడానికి ఆయన అన్నటువంటి కార్యక్రమాలు ముందుగా డిఎస్ఏ అంటే ఉద్యోగస్తుల యొక్క 16,346 పోస్టులకి వేళ ఒకసారిగా డిఎస్ఏ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దాన్ని రద్దు చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం నెరవేర్చుకోవడం దాని మీద సంతకం పెట్టడం జరిగింది. అన్న క్యాంటీన్లు పెట్టడం కానివ్వండి, మరి ఆయన చెప్పినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఐదాట్ల మీద కూడా సంతకం పెట్టిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ఇవాళ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నామండి. ఆ ధన్యవాదాలు చెప్పి అదేవిధంగా ఇవాళ పార్టీలో తెలుగుదేశం పార్టీ ఈ రాజానగరం నియోజకవర్గం అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది, జీరో స్థాయికి వెళ్ళిపోయినట్టు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతోటి బత్తుల బలరామకృష్ణ గారు గెలుపుకి, పురంధరేశ్వరి గారు బీజేపీకి ఇచ్చినప్పటికి కూడా దాన్ని గెలుపుకి సహనంతో ఏ రకమైనటువంటి భేషజాలు పోకుండా గెలిపించినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పి వారి యొక్క మరి టాలెంట్ చెప్పడానికి మాటలు సరిపోవు, అటువంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని మాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఆ ఇన్ఛార్జ్ గారి మాట మీద మేమందరం కూడా ఫాలో అయ్యి వారికి బీజేపీకి మరి జనసేన తేడా లేకుండా చేసినటువంటి మహానుభావుడు మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్రంలో ఇంకా ప్రజాస్వామ్యం లేదు, ఇంకా రాక్షస పాలనే ఉంది అనేటువంటి పరిస్థితిలో ప్రజలు అగమ్య గోచరంలో ఉన్నప్పుడు మరి రాష్ట్రంలో తాను దేశాలకి తెలుగుదేశం యొక్క కీర్తిని ఇనుమడింప చేయడానికి ఆయన చేసినటువంటి కృషికి చంద్రబాబు నాయుడు గారికి మనసా వాచ కర్మణ మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరం కూడా సమిష్టిగా, అందరూ మాలో భేషజాలు లేకుండా అందరూ కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వాన్ని మేము సమర్థిస్తాం. వారి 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 పదవి రావాలని, వారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పదవి ఇస్తారని, మన నియోజకవర్గానికి బత్తుల బలరామకృష్ణ గారికి, పురంధరేశ్వర గారికి తోడుగా మన బత్తుల బలరామకృష్ణ గారు అంటే కూడా ఎక్కువ మంచి విలువైనటువంటి పదవి ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి నమ్మకం మాకుంది. అటువంటి బుడ్డి చౌదరి గారిని మేము ఇంకా ఇంకా ప్రోత్సహిస్తూ అటువంటి మహనీయుణ్ణి ఈ నియోజకవర్గంలో మేము స్థాపితం చేసుకుంటామని చెప్పేసి ఇవాళ పత్రికా విలేకరులు ముఖ్యంగా చెప్తున్నామండి. నన్ను పార్టీలో నేను కురుపుడు కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా నాలో టాలెంట్ను గుర్తించి నన్ను సిఫారసు చేసి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో కార్యదర్శిగా నన్ను కూడా నియమించినందుకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నన్నే కాకుండా నా సహోదరుడు మా గంగిశెట్టి చంటిబాబు గారిని కూడా నా తోడుగా నాకు ఆయనకి ఇద్దరికి కూడా మరి కార్యదర్శి పదవి ఇచ్చి మన గౌరవించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత మన సీనియర్ నాయకులు మన తనకాల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
ఈవేళ మంత్రి పదవులు ఇవ్వడంలో కూడా తరాతమా భేదం లేకుండా బీసీ వర్గాలకి, ఓసీ వర్గాలకి, కమ్యూనిటీ పరంగా కూడా అందరినీ సమానంగా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి రుజువు చేసుకుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ ఐదు ఎన్నికల హామీల్లో కూడా ఫస్ట్ మెగా డిఎస్సి, 2 ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, 3 పెన్షన్ పెంచడం, 4 మనకి
అన్న క్యాంటీన్.
అన్నా క్యాంటీన్, 5 స్కిల్ డెవలప్మెంట్. ఏ కేసు వల్ల స్కిల్ డెవలప్మెంట్లో ఆయన అరెస్ట్ చేశారో అదే స్కిల్ డెవలప్మెంట్ రోడ్డు ఎక్కబట్టి మనం సపోర్ట్ చేయబట్టి అందరూ కూడా ఆయన జైల్లోంచి శిక్ష పడకుండా కడిగిన ముత్యంలాగా తీసుకొచ్చిన పోరాట ఫలితమే ఈ అపరిమితమైన మెజార్టీకి కారణం కూడా ప్రజలు మనకు తీర్పిచ్చారు. 2019 ఎలక్షన్లు అయిపోయాక ఇంకా తెలుగుదేశం పార్టీ చాప చుట్టేశారు, తెలుగుదేశం పార్టీ లేదు, జగన్ 20 ఏళ్ళు ఉంటాడు, 30 ఏళ్ళు ఉంటాడన్న ప్రచారం అంతా ఈవేళ సునామీ వచ్చి ఒక ఉప్పెన్లా కొట్టుకొని పోవటానికి కారణం తెలుగుదేశం క్యాడరు, జనసేన స్పీడు, అలాగే బీజేపీ సపోర్ట్, మూడు కలబట్టి ఇది ఒక ఎంపీల మెజార్టీలు వచ్చినాయి, ఎమ్మెల్యేలు, ఇది ఎమ్మెల్యేల మెజార్టీలు కదా, ఎక్కడ 500, 1000, 2000, 3000తో లెక్కలేదు.
9,000 నుంచి 95,000 వరకు హైయెస్ట్ మెజార్టీ ఎమ్మెల్యేలు నెగ్గినాయి. అలాగే ఒక పార్లమెంటు 5,19,000 మెజార్టీలు నెగ్గడం అంటే ఒక రికార్డు స్థాయిని స్థాపించినటువంటి ఘనత తెలుగు ప్రజలకు వచ్చింది. ఈవేళ ఈ ఎన్నిక మనకి ఈవేళ చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని రంగాల్లో కూడా మనం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. ఈ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోకుండా పూర్తి చేయాలి, అభివృద్ధి చేయాలన్న కాంక్షతోటే ఈవేళ అప్పుడే పోలవరం మూవ్మెంట్ పరిచయం చేస్తున్నాడు ఆయన. అమరావతిని ఆల్రెడీ మార్పు మొదలెట్టాడు అక్కడైనా. అంతేకాదు, ఈవేళ మన రాష్ట్రానికి ఏ ప్రాజెక్టులు వస్తే ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలన్న తపన, నిరుద్యోగులకి పదవి యోగం కల్పించాలన్న ఆలోచన, అలాంటి ముఖ్యమంత్రి రావటం నిజంగా మన రాష్ట్రానికి, మన ఆంధ్రప్రదేశ్కి కూడా బంగారు భవిష్యత్తు ఇవ్వటానికే భగవంతుడు మనకి ఇచ్చిన వరం చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి రావడం. అంచేత ఆయన సేవలు మనకి, ఆయన వల్ల అభివృద్ధి మనకి ఎంత అవసరం ఉంది మన రాష్ట్రానికి. ఈవేళ 20 ఏళ్ళు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం అంటే చిన్న పని కాదు. 14 లక్షల కోట్లు అప్పు తీర్చి అడ్వాన్స్గా ముందుగా అభివృద్ధి చేయడం అంటే చిన్న పని కాదు. అన్నింటికీ సమర్థుడు ఆయన. అన్నింటికీ సమర్థుడు కాబట్టి ప్రజలు నమ్మారు ఆయన్ని. ఆ నమ్మకాన్ని నిరూపించుకొని ఇంకా నమ్మకాన్ని పెంచుకొని ఇంకా భారీ అభివృద్ధి చేసి మన రాష్ట్రాన్ని ప్రపంచ చరిత్రలో ముందుకు తీసుకొని వస్తాడని అలాంటి నాయకుడికి మరొకసారి తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి పెద్దలు, నాయకులు, పత్రికా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు ప్రజలు మంచి తీర్పునిచ్చి రాష్ట్ర అభివృద్ధిని కోరుకోవడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఏ విధంగా అయితే కోరుకున్నారో అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజు నుంచే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి అటువంటి నాయకుడు మనకి రావడం చాలా ఆనందకరం. ఏంటంటే రాష్ట్రం 5 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు వెనకపోయింది. అటువంటి రాష్ట్రాన్ని ఈయన మరుసటి రోజు నుంచే అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేయడంలో మాకందరికీ మళ్ళీ ఇప్పటి నుంచే 10 సంవత్సరాల ముందుకెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది మాకు. ఏంటంటే ఆయన ఎలక్షన్లో హామీ ఇచ్చినటువంటి పథకాల్లో ఎమ్మటే తొలి సంతకంలోనే ఆయన స్టార్ట్ చేయగలనే ప్రజల్లో మంచి ఆనందం, ఉత్సాహం కలగడం జరిగింది. మరి అటువంటి నాయకుడిని మనం ఇప్పటికీ ఎవరిని చూడలేదు, చూసి ఉండం. కాబట్టి ఆయన అభివృద్ధి ఇంపు అడుగులు వేయడం చూస్తున్నాం. మరి స్థానిక పదవులు కూడా ఇది త్వరలో వేస్తానని చెప్పడం, మరి ఫస్ట్లోనే రాష్ట్ర అధ్యక్షుడిని మార్చడం, మరి పల్లా శ్రీనివాసరావు గారికి రాష్ట్ర అధ్యక్షుడి ఇవ్వడం మాకందరికీ కూడా సంతోషమైన విషయం. ఆయనకి మన పార్టీ తరఫున మేము అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అలానే ఆయన దృష్టిలో ఉన్నటువంటి బొడ్డు వెంకటరామ చౌదరి గారు మరి రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యే టికెట్ దక్కుతుందని ఎంతో ఆశతో నియోజకవర్గంలో మంచి ముందంజలో ఆయన పనిచేసి నియోజకవర్గాన్ని జిల్లాలో ఫస్ట్ ప్లేస్లో తీసుకొచ్చినటువంటి ఘనత చౌదరి గారిది. మరి అటువంటి వ్యక్తికి సీటు రాకపోయినా, వేరే పార్టీకి సీటు మార్చినా ఆయన మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా త్రికరణ శుద్ధిగా మరి గ్లాస్కి కలవపుకి కూడా ఆయన పనిచేయడం, మమ్మల్ని అందరినీ చేయమనడం జరిగింది. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి, మంచి గుణవంతుడు, అటువంటి వ్యక్తికి మరి మంచి ప్రోటోకాల్ పదవ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలని రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.